గర్భఫలము భర్త ఇచ్చేది కాదు, గర్భఫలము భార్య ఇచ్చేది కాదు, గర్భఫలము వైద్యులు ఇచ్చేది కాదు. ఇక్కడ దేవుడు దంపతులను వాడుకుంటాడు, తన పని కొరకు దేవుడు వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే గర్భఫలము దేవుడిచ్చేటటువంటి బహుమానమని, కుమారులు కానీ కుమార్తెలు కానీ దేవుని యొక్క స్వాస్థ్యమై ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని దృష్టికి నిరపరాధులుగా ఉండేవారి యొక్క జీవితంలో అసాధ్యాలన్నీ కూడా సాధ్యపరచబడతాయి. అది నీ జీవితంలో ఎంత కష్టతరమైనదైనా దేవుని దృష్టికి నీవు నిరపరాధిగా ఉంటే, నీతిమంతులుగా ఉంటే, దేవుని సకలమైన ఆజ్ఞల చొప్పున నువ్వు నడుచుకుంటే గనక ఖచ్చితంగా ఒక దినమున నువ్వు శుభవార్తను వింటావు. ఎలాంటి శుభవార్త తెలుసా? దేవుని సముఖము నుండి వచ్చేటటువంటి శుభవార్త.